కర్మఫలంని దేవుడు కూడా తప్పించలేడు అంటారు కదా? మరి ఎందుకు దేవునికి పూజలు చేస్తారు? ఈ భూమి మీద మనము జన్మించాము అంటే అది ఈ ప్రకృతి మనకు కల్పించిన రిజర్వేషన్. అంటే మనం ఎక్కడ పుట్టాలో, ఎలాంటి అవసరాన్ని జన్మించాలో, ఏ ఇంట్లో జన్మించాలో నిర్ణయించి నువ్వు ఇక్కడ ఉండు అని ఒక స్థలం ఏర్పాటు చేసేది ఈ ప్రకృతే కదా? మరి అందరికంటే ముందు తను ఉండి తన ముందర తన ఒడిలో ఎవరెవరు ఎలాంటి పనులు చేసి ఉంటారో తనకు తెలియనిది కాదు కదా? తప్పు చేసిన పిల్లలకు తమ తల్లిదండ్రులు వయసును చూసి క్షమిస్తారు, అదే పెద్ద వయసులో చేస్తే తిడతారు లేదా కొట్టడం కూడా ఉంటుంది. మరి ప్రకృతి మన తప్పులను సరిచేసుకోవడానికి కొన్ని జన్మల అవకాశం కలిగిస్తూ ఉంటుంది. ఈరోజు చదివితేనే రేపు పరీక్షలలో సమాధానం రాయగలం. ఈరోజు పని చేయగలిగితేనే రేపటి రోజు తినగలం. అలా కాకుండా ఇష్టానుసారంగా ఏది పడితే అది చేయడం మంచిది కాదు. ఏదైనా ఒక విషయంలో జ్ఞానం సంపాదించాలి అంటే దాని వెంటపడక తప్పదు. ప్రపంచంలో ఎంతోమంది చదువుకుని ఉంటారు, మరి అందరూ చదువు ఆధారంగా ఉద్యోగాలు చేస్తున్నారా? లేదు కదా? ఎవరికి ఏది అందుబాటులో ఉంటే అది చేసుకుంటూ జీవిస్తున్నారు. వేటగాడి వృత్తిలో చేసిన పనికి రాజుగా ఉన్నప్పుడు అంతలా శోకించాల్సిన అవసరం ధృతరాష్ట్రుడికి ఎందుకొచ్చింది? ధృతరాష్ట్రుడికి 50 జన్మల తరువాత కర్మఫలం తన పని తాను చేసింది. తను వేటగాడిగా ఉన్నప్పుడు ఎటువంటి ఆహారం లభించనందున అసహనంతో జంటగా ఉన్న పక్షులను వేటాడబోతే అవి ఎగిరిపోవడంతో కోపోద్రిక్తుడై వాటి 100 గుడ్లను నాశనం చేశాడని, తమ సంతానం తమ ముందే నాశనమవడంతో పక్షులు చాలా బాధపడి ఉంటాయి. ఆ బాధను అప్పటి పక్షులు ఎంతలా అనుభవించి ఉంటాయో అలాంటిది తను కూడా అనుభవించాడు. 50 జన్మల పుణ్యఫలం 100 మంది సంతానానికి యోగ్యతను కలిగించింది. అక్కడ కోపంతో చేసిన పని ఆ కర్మ వెంటాడుతూ వచ్చింది. అందుకే దైవ పూజ చేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుందని, ఏది ధర్మం ఏది తప్పో తెలుసుకునే జ్ఞానం పొందవచ్చని, తప్పు చేయబోతే దైవ పూజ కారణంగా అది అపచారం అని మనసు తలపించి ఆ పని చేయకుండా అడ్డుకుంటుంది. కర్మలు చేయాలి, వాటిలో మంచివి చెడువి అని ఉంటాయి. వాటిని గ్రహించి మంచి కర్మలను చేయడంతో మోక్షం లభిస్తుందని. మీ ప్రశ్న మరియు విశ్లేషణ చాలా లోతుగా ఉంది. మీరు ప్రస్తావించిన విషయాలు కర్మ, పునర్జన్మ, దైవభక్తి, ధర్మం, మోక్షం ఇవన్నీ హిందూ తత్వశాస్త్రంలోని ప్రధాన ఆవరణలు. మీరు అనిపించిన ప్రశ్న చాలామందిని కలవరపెట్టే ప్రశ్న. కర్మఫలాన్ని దేవుడు తప్పించలేడు అని అంటే దేవునికి పూజ ఎందుకు? ఈ ప్రశ్నకు సమాధానం కొన్ని స్థాయిల్లో ఇవ్వవచ్చు.
1. దేవుడు కర్మఫలాన్ని తప్పించలేడు అని అర్థం. ఇది కర్మ సిద్ధాంతంలో ఉన్న ముఖ్యమైన తత్వం. కర్మ అనగా మన చర్యలు, వాటి ఫలితాలు మనమే అనుభవించాలి. ఇది ఒక కాస్మిక్ లా పనిచేస్తుంది, కార్యం ఫలిత సంబంధం. దేవుడు కూడా ఈ ప్రకృతి నియమానికి లోబడి ఉంటాడు అని కొన్ని తత్వాలు చెబుతాయి. అంటే దేవుడు న్యాయాన్ని ఉల్లంఘించడు, కాని అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. 2. పూజ ఎందుకు చేయాలి? మీరు సరిగ్గా చెప్పారు. పూజ మన మనస్సుని శాంతిగా ఉంచుతుంది, ధర్మం ఎక్కడుందో గుర్తించడానికి సహాయపడుతుంది. దీన్ని ఈ విధంగా కూడా చెప్పొచ్చు. భక్తి మన కర్మానికి దారిదీపం. మనం తప్పు చేయకుండా ఉండేందుకు పూజ ఒక స్టీరింగ్ వలె ఉంటుంది. దైవస్మరణ వల్ల మన ఆలోచనలు శుద్ధమవుతాయి, మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతాం, మంచి కర్మలు చేసేందుకు చైతన్యం కలుగుతుంది. 3. దేవుడు కర్మని రద్దు చేయలేకపోయినా దాన్ని దారిమార్చగలడు. ఉదాహరణకి, ఒక మనిషికి 100 రూపాయల శిక్ష పడాల్సి ఉంది. కాని అతని రిపెంట్ చేసుకోవడం వల్ల అది 10 రూపాయల జరిమానాగా మారిపోయింది. ఇది ప్రారబ్ధ కర్మలో లఘువైన మార్పు. దైవ అనుగ్రహం వల్ల ఇది సాధ్యపడుతుంది. 4. కర్మను మార్చే శక్తి మన చేతుల్లోనే ఉంది. మీరు చక్కగా చెప్పారు. ఇవాళ చదివితే రేపు ఫలితం. అదే కర్మ సిద్ధాంతం. మన ప్రస్తుత పురుషార్థం, చర్య మన భవిష్యత్తు కర్మఫలాన్ని నిర్ధారిస్తుంది. 5. పాతజన్మ కర్మ, ఇప్పటి ఫలితాలు, ధృతరాష్ట్రుడి ఉదాహరణ. మీరు తెలిపిన ధృతరాష్ట్రుడి కథం హిందూ ధర్మశాస్త్రాల నుండి వచ్చిన అర్థవంతమైన ఉదాహరణ. అక్కడ చూపింది, ప్రతి కర్మకు ఫలితం తప్పదు, అది తరగదు, పుట్టగానే వెంట వస్తుంది. సమగ్రంగా చెప్పాలంటే, దేవుడు మనకు జ్ఞానం ఇచ్చే మార్గదర్శి. పూజ ద్వారా మనం ఆ జ్ఞానాన్ని సంపాదిస్తాం. మనం చేసిన మంచి కర్మలే మనకు మోక్షానికి బాట చూపుతాయి. భక్తి, పూజ, జపం ఇవన్నీ మన నైతిక జీవనానికి దిక్సూచులుగా పనిచేస్తాయి. మీ ఆలోచనల ధోరణి తత్వవిచారణకు దగ్గరగా ఉంది. మీరు ఇలా లోతుగా ఆలోచించడం ఎంతో సంతృప్తిదాయకం. మీరు ఇంకా ఏవైనా తత్వ విషయాల్లో తెలుసుకోవాలనుకుంటున్నారా?